అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. చాలా మంది పార్టీ వేర్ 3 పీస్ సెట్స్, 2 పీస్ సెట్స్ అడుగుతున్నారండి. ఆఫర్ లో కావాలన్నారు. వాళ్ళ కోసం స్పెషల్ గా తెచ్చారండి ఈసారి మాత్రం. అన్ని ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ఈ రేంజెస్ లో ఉంటాయి మీకు. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే వచ్చేసి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. మీ అందరికీ తెలిసిన షాపే అనంతలక్ష్మి శారీస్ and readymade, opposite Best Buy, shop number 45 అండి. ఒకసారి మోడల్ చూడండి. ప్యూర్ బాతిక్ స్టైల్ వస్తుంది. ఇట్లా లోపల మీకు సెల్ఫ్ చెక్స్ తో వస్తుందండి. చూసారా మీరు? సెల్ఫ్ సీక్వెన్స్ తో వస్తుంది మీకు. సూపర్ ఐటమ్, 599 రూపాయలు అండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి మీకు. టాప్, ప్యాంటు, చున్నీ మూడు అండి. ఎం సైజ్, ఎల్ సైజ్. దీంట్లో మీకు టూ కలర్స్ వస్తాయి. మీకు రెండు కలర్స్ చూపిస్తాను. అసలు చున్నీ చూడండి, ఎంత ఫ్యాన్సీ చున్నీ వస్తుందో మీకు. చాలా పెద్ద చున్నీ వస్తుందండి. ఎం సైజ్, ఎల్ సైజ్ వాళ్ళు తీసుకోండి. చాలా చాలా హెవీ ఐటమ్ ఇది మీకు. త్రీ పీస్ సెట్ అండి. టాప్, ప్యాంటు, చున్నీ మీకు వస్తుంది. ఇంకో కలర్ కూడా ఉంది. ఆ కలర్ కూడా చూపిస్తాను. నెక్ దగ్గర కూడా వర్క్ చూడండి మీకు. ఎం సైజ్, ఎల్ సైజ్ అండి. ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుంది మీకు. కేవలం 599 రూపాయలు మాత్రమే. టాపు, ప్యాంటు, చున్నీ వస్తుందండి మీకు. చున్నీ కూడా మీకు టూ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది. ఒకసారి చూడండి, చూపిస్తాను. ఇదిగోండి, ఫుల్లీ టూ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది. ఎం, ఎల్ సైజ్ మాత్రమే. 599 రూపాయలు మాత్రమేనండి. ఇందాక చూపించిన దాంట్లో ఇంకో కలర్ ఉందని చెప్పాను కదండి. ఇది కూడా అంతే మీకు. ఎం సైజ్, ఎల్ సైజ్ అండి. ప్యూర్ రిబ్స్ వస్తుంది మీకు. క్లాత్ వచ్చేసి ఇగో చూడండి, విత్ లైనింగ్ అండి. సూపర్ లైనింగ్ తో వస్తుంది మీకు. చాలా చాలా డిఫరెంట్ క్లాత్ వచ్చేసి మీకు ఇది. మంచి పార్టీ వేర్ ఐటమ్ అండి. టాప్, ప్యాంటు, చున్నీ. యాజ్ యూజువల్ చున్నీ కూడా సేమ్ వస్తుంది మీకు. ఎం సైజ్, ఎల్ సైజ్ అండి. ఎం సైజ్, ఎల్ సైజ్ వస్తుంది. చూడండి, మీకు ఎంత హెవీ ఐటమ్ వస్తుంది. కేవలం 599 రూపాయలు మీకు. ఎం సైజ్, ఎల్ సైజ్. క్లాత్ కూడా చూసుకోండి, సూపర్ గా ఉంటుంది. పార్టీ వేర్. నెక్ దగ్గర వర్క్ కూడా చూడండి మీకు. మంచి వర్క్ తో వస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తాయి మీకు. టూ సైడ్ ప్రింట్ కూడా మీకు టూ సైడ్ వస్తుందండి. ఫ్రంట్ వస్తుంది, బ్యాక్ వస్తుంది, టూ సైడ్ వస్తుంది మీకు. ఫ్రంట్ విత్ లైనింగ్ తో కూడా వస్తుంది మీకు. కేవలం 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 599 రూపాయలు అండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఫుల్లీ పార్టీ వేర్ లో మీకు వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అండి. చూసారా మీకు ఫ్లోర్ వర్క్ ఎలా వచ్చింది మీకు? మొత్తం టోటల్ నైరా కట్ తో వస్తుంది మీకు. సూపర్ గా ఉంటుంది వర్క్ వచ్చేసి మీకు. మంచి హెవీ క్లాత్ లో వస్తుంది మీకు. ఇగో చూడండి, హ్యాండ్స్ కానీ ఇక్కడ కూడా మీకు వర్క్ వస్తుంది మీకు. సూపర్ గా ఉంటుంది వర్క్ వచ్చేసి హ్యాండ్స్ కి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మీకు వర్క్ వస్తుంది మీకు. ఇది కేవలం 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 599 రూపాయలండి. ఈ ప్రైస్ కి మీకు అస్సలు దొరకదండి. సూపర్ ప్రైస్ వస్తుంది మీకు. ఇది ప్లాజో ప్యాంట్ వస్తుంది. ప్లాజో ప్యాంట్ కూడా హెవీ వర్క్ వస్తుందండి. ఎమ్, ఎల్ సైజ్, ఈ రెండు సైజులు మాత్రమే ఉన్నాయి మీకు. 599 రూపాయలండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి మీకు. కింద బోర్డర్ కూడా మీకు మొత్తం నైరా కట్ వర్క్ తో వస్తుంది. స్ట్రైట్ కట్ మోడల్ అండి మీకు ఇది. మోడల్ వచ్చేసి నైరా కట్ మోడల్ వస్తుంది. టాప్ విత్ ప్యాంట్ తో మీకు కేవలం 599 రూపాయలు మాత్రమే.
ఇది వచ్చేసి మనకి ప్యూర్ బాతిక్ స్టైల్ వస్తుందండి మీకు. కలంకారీ డిజైన్ కూడా అంటారు. మీరు చూడండి, నైరా కట్ వస్తుంది మీకు. సూపర్ గా ఉంటుంది నైరా కట్ వచ్చేసి. ఇది వచ్చేసి మనకి XL size, double XL size అండి. మళ్ళీ చెప్తున్నాను, XL size, double XL size. Chest length వచ్చేసి 42 ఉంటుందండి. మళ్ళీ చెప్తున్నాను, 42 ఉంటుంది చెస్ట్ లెంత్ వచ్చేసి. దీనికి ప్యాంట్ కూడా వస్తుందండి. సూపర్ గా ఉంటుంది. ప్యాంట్ వచ్చేసి మనకి టూ సైడ్ ఎలాస్టిక్ ప్యాంట్ అండి. చెస్ట్ లెంత్ వచ్చేసి 42, ప్యాంట్ వెస్ట్ కూడా మీకు 42 వస్తుంది మీకు. టాప్ విత్ ప్యాంట్ అండి. చాలా చాలా బాగుంటుంది. కేవలం 650 రూపాయలండి. ఒరిజినల్ క్లాత్ వస్తుంది మీకు. జేఎండి బ్రాండ్ నుంచి వస్తుంది మీకు. 3/4 హ్యాండ్స్ వస్తుంది. కేవలం 650 రూపాయలు మాత్రమేనండి. ఎల్ఎక్స్ఎల్ సైజులో ఇది మనకి అహ్మదాబాద్ వర్క్ అంటారండి. మంచి వర్క్ అది. కలకత్తా వర్క్ కూడా అంటారు. మొత్తం ఒరిజినల్ మిర్రర్ వస్తుంది మీకు. సూపర్ గా ఉంటుంది ప్యాటర్న్ వచ్చేసి మీకు. చూడండి, ఎల్ ఎక్స్ఎల్ సైజ్ రెండు సైజులు వస్తుంది. చెస్ట్ లెంత్ వచ్చేసి 40 ఉంటుందండి. 40 ఉంటుంది చెస్ట్ లెంత్ వచ్చేసి మీకు. మీకు ప్యాంట్ కూడా చూడండి, ఎంత హెవీ వర్క్ వస్తుందంటే టూ సైడ్ వర్క్ వస్తుందండి మీకు. సూపర్ గా ఉంటుంది. వన్ సైడ్ కాదండి, ఇట్లా టూ సైడ్ ఉంటుంది వర్క్ వచ్చేసి మనకి ప్యాంట్ కి. చాలా చాలా బాగుంటుంది pant. Two side elastic pant, two side elastic work తో వస్తుంది. కేవలం 550 రూపాయలు అండి. 850 రూపాయలు, 900 మీకు కేవలం 599 రూపాయలు, సారీ, 599 రూపాయలు మాత్రమేనండి. చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది. కేవలం 599 రూపాయలు. నెక్ దగ్గర వర్క్ కానీ, బీడ్ వర్క్ కానీ మొత్తం సూపర్ గా ఉంటుంది. కలకత్తా అహ్మదాబాద్ మిక్సింగ్ వర్క్ అంటారు మీకు. ఇది మంచి ప్రైస్ లో అవైలబుల్ ఉంది. కేవలం 599 రూపాయలు మాత్రమేనండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. మంచి కాటన్ ఫ్యాబ్రిక్ అండి. సూపర్ గా ఉంటుంది. ఆరిఫా బ్రాండ్ నుంచి చాలా తక్కువ ప్రైస్ లో, చాలా చాలా తక్కువ ప్రైస్ లో వచ్చింది మనకి. ఇది సింగిల్ పీస్ అంటే ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజులు ఉన్నాయండి. సింగిల్ డిజైన్ తో వస్తుంది మీకు. కలర్ చూడండి, డార్క్ పింక్ మీద మంచి బ్లూ కలర్ ప్రింట్ తో వస్తుంది మీకు. ప్యాంట్ వస్తుంది, చున్నీ వస్తుంది. అన్ని ఒరిజినల్ కాటన్ అండి మీకు. ప్యాంట్ కూడా చూడండి, మీకు ఇట్లా వస్తుంది. డిజైనర్ ప్యాంట్ వస్తుంది మీకు. టూ సైడ్ ఎలాస్టిక్ ప్యాంట్ అండి. చూడండి, సూపర్ గా ఉంటుంది. టూ సైడ్ ఎలాస్టిక్ ప్యాంట్ వచ్చేసి త్రీ పీస్ సెట్ అండి. ఇది మళ్ళీ చెప్తున్నాను, నో ఎక్స్చేంజ్, నో రిటర్న్ అండి. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. ఎక్కడో 1 ఆర్ 2 డేస్ మాత్రమే ఉంటుంది. ఇంత పెద్ద చున్నీ వస్తుందండి. చున్నీ చూసారు కదా, చాలా చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది మీకు. కాటన్ చున్నీతో వస్తుంది. కేవలం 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 650 రూపాయలండి. త్రీ పీస్ సెట్ వచ్చేసి మీకు కేవలం 650 రూపాయల్లో మంచి ప్రైస్ లో అవైలబుల్ ఉంది మీకు. మిస్ చేసుకోమాకండి. ఎం సైజ్ ఉంది, ఎల్ ఉంది, ఎక్స్ఎల్ ఉంది. మూడు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. మంచి ప్యాంట్ తో వస్తుంది మీకు. డిఫరెంట్ ప్యాంట్ వస్తుంది మీకు. మంచి చున్నీ, ఎంత పెద్ద చున్నీ చూసుకున్నారు కదా, చున్నీ ఎంత బాగుందో మీకు. కేవలం కేవలం 650 రూపాయలండి. 650లోనే ఇంకొక సూపర్ ఐటమ్ అండి. చూసారు కదా, మీకు పింక్ అండ్ బ్లూ కాంబినేషన్ అండి. నైరా కట్ వస్తుంది. మళ్ళీ మళ్ళీ ఈ ఆఫర్ రాదండి. పార్టీ వేర్ ఆఫర్ మీకు వినాయక చవితి స్పెషల్ గా ఇస్తున్నాను మీకు. ఇది 1 ఆర్ 2 డేస్ మాత్రమే ఉంటుంది మీకు. ప్యాంట్ కూడా చూడండి, సూపర్ గా ఉంటుంది మీకు. మంచి లైక్రా ప్యాంట్ స్టైల్ వస్తుంది మీకు. ఫుల్లీ స్ట్రెచబుల్ అండి మీకు. ఎల్ ఎక్స్ఎల్ సైజ్ లో అవైలబుల్ గా ఉంది. ఎల్ ఎక్స్ఎల్ అండి. మార్బుల్ చున్నీతో వస్తుంది. డబుల్ షేడెడ్ చున్నీ. కేవలం 650 రూపాయలు మీకు. సూపర్ ప్రైస్ లో వస్తుంది మీకు. మంచి ప్రైస్ అండి. 650 రూపాయలు. ఇలాంటి మోడల్స్ మీకు నిజంగా దొరకవు.
మంచి పార్టీ వేర్ ఐటమ్ అండి, మంచి పార్టీ వేర్ ఐటమ్. వెంటనే 8ంటికి వీడియో రిలీజ్ అవుతుంది కాబట్టి 9, 9:30 లోపు బుక్ చేసుకోండి. ఇదిగోండి, హ్యాండ్స్ కూడా చూడండి, ఇట్లా వస్తుంది మీకు. డిఫరెంట్ హ్యాండ్స్ వస్తుంది. కేవలం 650 రూపాయలు మాత్రమే, ఎల్ XL size. M L size లోనే ఇంకొక సూపర్ ప్యాటర్న్ వచ్చిందండి. ఈసారి చెప్పాను కదా, అన్ని పార్టీ వేర్ ఇస్తానని. చాలా తక్కువ ప్రైస్ లో ఇస్తున్నాను పార్టీ వేర్ ఐటమ్. నెక్ దగ్గర చూడండి, ఇంత హెవీ నెక్ దగ్గర వస్తుంది మీకు. ఇదిగోండి, ఒరిజినల్ క్లాత్స్ అండి ఇవన్నీ. మీకు ఒరిజినల్ ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తాయి. సింగిల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి మనం ఈ ప్రైస్ ఇవ్వగలుగుతున్నాం. 1 ఆర్ 2 డేస్ మాత్రమే ఉంటుంది. సింగిల్ పీసెస్ కాబట్టి వెంట వెంటనే అయిపోతాయి మీకు. కేవలం కేవలం 650 రూపాయలండి. సూపర్ ప్రైస్ లో వస్తుంది మీకు ఇది. కేవలం 650 రూపాయల్లో మీకు త్రీ పీస్ సెట్ వస్తుంది. ఇది అంబ్రెలా టాప్ అండి. అంబ్రెలా టాప్ స్లిమ్ ఫిట్ వస్తుంది. ఎమ్ ఎల్ సైజ్ మాత్రమే వస్తుంది మీకు. 650 రూపాయలండి. చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది మీకు. 650 రూపాయలు మాత్రమే. సూపర్ ప్యాంట్, సూపర్ చున్నీతో వస్తుంది మీకు. మంచి క్వాలిటీ ప్యాంట్ తో కూడా వస్తుంది మీకు. 3/4 హ్యాండ్స్ వస్తుందండి. ఇంకొక మంచి పార్టీ వేర్ ఐటమ్ అండి. ఈ కలర్ అయితే ఎంత ఫేమస్ మీ అందరికీ తెలుసు. ఈ మధ్య కాలంలో ఎలా వెళ్తుంది మీకు. సూపర్ గా ఉంటుంది. మంచి పర్పుల్ కలర్ వస్తుందండి మీకు. 3/4 హ్యాండ్స్ కూడా ఇంత హెవీ వర్క్ వస్తుంది మీకు. చూసారు కదా, ఇంత హెవీ వర్క్ వస్తుంది. టూ సైడ్ వస్తుంది హెవీ వర్క్ మీకు. ఇది మంచి ప్యాటర్న్స్ వచ్చినప్పుడు వెంటనే బుక్ చేసుకోండి. ఎల్ ఎక్స్ఎల్ సైజులో రెడీగా ఉన్నాయి మీకు. మంచి ప్రైస్ అండి, 650 రూపాయల్లో మీకు. ప్యాంట్ చూడండి, మీకు ప్యాంట్ కూడా సూపర్ గా ఉంటుంది. ఇట్లా వస్తుంది ప్యాంట్ కూడా మీకు. డిఫరెంట్ ప్యాంట్ వస్తుంది. ఒరిజినల్ మార్బుల్ చున్నీ. మీకు ఈ చున్నీ కొనాలంటే 200 రూపీస్ పడుతుందండి. అంత హెవీ చున్నీ వస్తుంది. మంచి మార్బుల్ చున్నీ అండి. ఎంత స్మూత్ గా ఉంటుంది అంత స్మూత్ ఉంటుంది చున్నీ మీకు. ఇది కేవలం 650 రూపాయల్లో ఇంత హెవీ ఐటమ్ మీకు. నెక్ దగ్గర కానీ, చుట్టూ బోర్డర్ కానీ, హ్యాండ్స్ కానీ మీకు ఎల్ ఎక్స్ఎల్ సైజులు రెడీగా ఉన్నాయి. కేవలం 650 రూపాయలు మాత్రమే. త్రీ పీస్ సెట్ అండి. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి. ఇది మీకు ఆఫర్ కూడా ఉండేది 2 డేస్ మాత్రమే. ఫుల్లీ హెవీ పార్టీ వేర్ ఐటమ్ అండి. ఒరిజినల్ చందేరి మీకు చెప్తున్నాం కదా, ఒరిజినల్ చందేరి. ఇది వచ్చేసి మనం 1200, 1300 రూపాయల దాకా అమ్మామండి మీకు. ప్యాంట్ కూడా చూడండి, ఇట్లా మీకు మధ్యలో ఇట్లా కట్ వర్క్ వస్తుందండి. చూసారు కదా, సూపర్ కట్ వర్క్ వస్తుంది. దీని లోపల వచ్చేసి మనకి ప్యాంట్ వస్తుందండి. చున్నీ కూడా డబుల్ షేడెడ్ చున్నీ, సూపర్ చున్నీ వస్తుంది. ఇది మనం 1250 రూపాయలు, 1300 రూపాయలు అమ్మిందండి. ఎంఎల్ సైజ్ మాత్రమే ఉన్నాయి కాబట్టి మనకి 650 రూపాయలకి వచ్చేస్తుంది క్లియరెన్స్ సేల్ లో భాగంగా. ఏదైనా సరే ఓన్లీ 2 డేస్ ఆఫర్ అండి ఇది. మళ్ళీ చెప్తున్నాను, ఓన్లీ 2 డేస్ ఆఫర్. ఇది హ్యాండ్స్ కూడా చూడండి, మీకు ఇలా డిఫరెంట్ ఇచ్చాడు మీకు. చాలా బాగుంది. ఇట్లా మీకు వెల్వెట్ తో వస్తుంది వర్క్ అంతా మీకు. ఇది M size, L size రెండు సైజులు ఉన్నాయండి. ఎంఎల్ సైజులో కేవలం 650 రూపాయలు మాత్రమేనండి. మంచి చందేరి పట్టుతో వస్తుంది మీకు. ఇలాంటి ఐటమ్ అయితే మళ్ళీ మళ్ళీ రాదండి. మిస్ చేసుకోవద్దు, వెంట వెంటనే బుక్ చేసుకోండి.